నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ అవినీతి అక్రమాలు అన్యాయాలకు జగన్మోహన్ రెడ్డి కేరాఫ్ అడ్రస్ అన్నారు. వాటిపై సర్వ హక్కులు జగన్మోహన్ రెడ్డికే చెందుతాయన్నారు. రాష్ట్రంలో ప్రస్తుతం వైసీపీ నేతలను చూస్తుంటే దొంగే దొంగ అన్నట్లుగా ఉందన్నారు. మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి అరాచకాలు రాష్ట్రంలో అందరికీ తెలిసినవే అన్నారు. నేరస్తులపై చర్యలు తీసుకుంటుంటే కక్ష సాధింపు చర్యలు అంటున్నారు. మోదీ నాయకత్వం భారతదేశం 8.2% అభివృద్ధి సాధించిందన్నారు. జగన్ 5 సంవత్సరాల పాలనలో ఏపీ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోయిందన్నారు. ఏపీని అన్ని విధాలా ఆదుకునేలాగా కేంద్ర బడ్జెట్ రూపొందించారు. అలాగే ప్రజలు కేంద్ర బడ్జెట్ ని మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నారన్నారు.
అదేవిధంగా ఇవాళ రొయ్యల పరిశ్రమకి నాబార్డు ద్వారా పెద్ద ఎత్తున సహకారం అందించాలి, తద్వారా రొయ్యల పరిశ్రమని, చేపల పరిశ్రమని అభివృద్ధి చేయించాలి అనే దిశగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేసింది. హార్టికల్చర్ను కూడా అభివృద్ధి చేయాలనేది ఈరోజు దాదాపుగా 109 కొత్త వెరైటీస్, హార్టికల్చర్లో కొత్త వెరైటీస్ తీసుకొచ్చి వాటిని అభివృద్ధి చేసి రైతులకి ఇన్సెంటివ్స్ ఇచ్చి ప్రోత్సాహం అందించాలనేది ఇవాళ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి గతంలో ఎప్పుడూ లేని విధంగా ఆల్మోస్ట్ స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి తీసుకుంటే ఏ బడ్జెట్లోని కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇంత పెద్ద ఎత్తున ప్రయోజనం చేకూరిన బడ్జెట్ లేదు అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. గారికి, హోంమంత్రి గారికి, అదేవిధంగా ఆర్థిక మంత్రి గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నా. ముఖ్యంగా ఇవాళ గృహ నిర్మాణం గత ప్రభుత్వ హయాంలో ఏ విధంగా సాగిందో చూస్తూ ఉన్నాం. 2 సెంట్లు ఇస్తామన్నారు, 3 సెంట్లు ఇస్తామన్నారు, చివరికి సెంటున్నర, సెంటు పావు ఇచ్చి ఏదైతే కేంద్ర ప్రభుత్వం 1,80,000 రూపాయలు అందిస్తూ ఉందో అది తప్పించి రాష్ట్ర ప్రభుత్వం సహకారం ఏ విధంగానూ లేకుండా చాలీ చాలని గదులతో గృహ నిర్మాణం చేపట్టి ఇవాళ ఎవరైతే లబ్ధిదారుల్ని ఇక్కట్లు పాలు చేసిన సంగతిని చూసాం. ఇవాళ ఆ విధంగా కాకుండా కేంద్ర ప్రభుత్వం మొత్తంగా 4 లక్షలతో గృహ నిర్మాణం చేపట్టాలని నిర్ణయం తీసుకుంది. 2.5 లక్షల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం వాటాగా 1,50,000 రూపాయలు ఇవ్వాలి. దానికి నిన్ననే చంద్రబాబు నాయుడు గారు కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. 3 సెంట్లు స్థలం ఇచ్చి గ్రామీణ ప్రాంతంలో 3 సెంట్ల స్థలం, అదేవిధంగా అర్బన్ ఏరియాస్లో 2 సెంట్ల స్థలం ఇచ్చి విశాలమైన ఇల్లు కట్టాలి, తద్వారా లబ్ధిదారులకి మంచిగా ఆరోగ్యకరంగా ఉండే విధంగా నిర్మాణం చేపట్టాలనేది నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ విధంగా అన్ని రంగాల్ని ప్రోత్సహించే దిశగా ఈరోజు ఈ కార్యక్రమం బడ్జెట్ తీసుకోవడం జరిగింది. దానికి హృదయపూర్వక ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం తరఫున కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేయడంతో పాటు ఇవాళ అన్ని విధాలుగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాన్ని ఆదుకోవడం కోసం ముందుకు రావడం జరిగింది. ఏదైతే ఎన్నికల హామీలో భాగంగా ఆ రోజు నరేంద్ర మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ రాష్ట్రంలో వచ్చి పర్యటన చేసినప్పుడు కానీ ఉమ్మడి మేనిఫెస్టో ప్రకటించినప్పుడు కానీ ఏమైతే హామీలు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి ఇవ్వడం జరిగిందో వాటినన్నీ అమలు చేసే దిశగా మొదటి 60 రోజుల్లోనే ఈ విధమైన కార్యక్రమాలు తీసుకోవడం అనేది శుభపరిణామంగా తెలియజేసుకుంటూ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.
సార్, ఇప్పుడు అమరావతి
మీతో ప్రభుత్వ రంగాల నుంచి సహకారం అందిస్తామన్నారు. దాని అర్థం ఏంటి సార్? కేంద్ర ప్రభుత్వ హామీ అంటే అర్థం ఏంటి? అప్పు అంటే రాష్ట్ర ప్రభుత్వం హామీ ఉండాలి. కేంద్ర ప్రభుత్వం హామీ ఉంది అంటే అది సహకారం. ప్రభుత్వ రంగ సంస్థల నుంచి సహకారం అందిస్తాం. ఇదే కాదు, భవిష్యత్తులో కూడా అందిస్తామనేది ఆర్థిక మంత్రి గారు స్పష్టంగా ప్రకటించారు. దాన్ని అనవసరంగా జగన్మోహన్ రెడ్డి గారు వివాదం చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఈ కేటాయింపులు చూసిన తర్వాత తలెత్తుకోలేని పరిస్థితి ఏర్పడింది. మెల్లమెల్లగా ఆయన ఇండియా వైపు అడుగులు వేస్తూ ఉన్నారు. నేను మొదట్లో చెప్పా, కాంగ్రెస్లో విలీనం చేయడం ఖాయం అని. ఎవరు చెప్పారు, ఎలా చెప్పారు, మీకున్న ఆధారాలు ఏంటని మాట్లాడారు ఆ రోజు కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు. ఇవాళ స్పష్టంగా అర్థమవుతూ ఉంది, ఆయన 60 రోజులు పూర్తవ్వకుండా రాష్ట్రపతి పాలన పెట్టమని ఢిల్లీలో ధర్నా చేయటం, దానికి ఇండియా కూటమి నాయకులు దానికి మద్దతు తెలియజేయటం. అఖిలేష్ యాదవ్ ఎందుకు వెళ్ళి మద్దతు తెలిపాడండి దానికి?
సభలో నేను మాట్లాడతానని చెప్పి అందు గురించి నాకు ప్రతిపక్ష హోదా ఈ కూటమి ప్రభుత్వం ఇవ్వడం లేదండి.
కాదండి, ప్రతిపక్ష హోదా చివరికి ఆయన పరిస్థితి ఎలా వచ్చింది అంటే, ప్రత్యేక హోదా కోసం పోరాడరా నాయనా అని ఆయనకి అధికారం ఇస్తే ఇవాళ ప్రతిపక్ష హోదా కోసం పోరాడే పరిస్థితికి ఆయన దిగజారిపోయాడు.
ఆయన కోర్టు కూడా వెళ్ళారండి.
ఇవాళ ఇంతకన్నా దౌర్భాగ్యమైన పరిస్థితి ఏముంటుంది?
సార్, అంటే ఈ అప్పు కేంద్రమే కడుతుందంటారు.
అంతే కదండి.
గ్యారంటీ
కేంద్ర ప్రభుత్వం గ్యారంటీ ఇస్తుంది అంటే అర్థం ఏంటి సార్?
గ్యారంటీ అంటే ఇప్పుడు నేను హామీ ఉండి ఈయనకి అప్పు ఇప్పించవచ్చు,
ఆయన కట్టకపోతే ఎవరు కడతారు?
ఆయన కట్టకపోతే మేము కట్టాలి. కానీ కొంచెం లిటిగేషన్ ఉంది కదా, క్లారిటీ ఇవ్వాలి కదా.
అంటే ఒక విషయం అండి, ఎప్పుడైనా సరే లోన్ ఇచ్చేటప్పుడు కేంద్ర ప్రభుత్వం లోన్ ఇప్పిస్తుంది అంటారు తప్పించి కేంద్ర ప్రభుత్వం గ్యారంటీ ఉండదు. కేంద్ర ప్రభుత్వం గ్యారంటీ ఇస్తుంది అంటే అది సహకారం అందివ్వడం మాత్రమే.
సార్, అలాగే తెలంగాణ అసెంబ్లీలో మొన్న మీ బీజేపీ ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రత్యేక హోదా ఏపీకి ఇవ్వనందుకు మోడీకి పాలాభిషేకం చేయాలి, ఇస్తే తెలంగాణ సర్వనాశనం అయిపోయేది అనే కామెంట్ని ఎలా చూడాలి?
తెలంగాణ నుంచి పరిశ్రమలన్నీ కూడా ఈ పార్టీ ఏపీ వెళ్ళిపోయి ఉండేవి.
అది ప్రత్యేక హోదా అనేది 2014-19 మధ్యనే కూడా టోటల్గా భారతదేశంలోనే ఏ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వకూడదు అనేది ఒక నిర్ణయం జరిగింది. అప్పుడే ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తామని ప్రతిపాదించారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కూడా దాన్ని ఆహ్వానించారు. కానీ అది కూడా నెరవేరలేదు ఆ రోజున్న ఆర్థిక ఇబ్బందులు తదితర పరిస్థితుల్లో. ఇవాళ నేను ఇందాక చెప్పినట్టుగా 8.2% ఎకనామిక్ గ్రోత్ వచ్చింది భారతదేశంలో. బహుశా ఎప్పుడు కూడా ఇంత ఎకనామిక్ గ్రోత్ రాలా. ద్రవ్యోల్బణం ప్రపంచవ్యాప్తంగా తీవ్రంగా ఉంది. ఇవాళ అమెరికా కొలాప్స్ అయిపోయే పరిస్థితి వచ్చింది ఎకనామిక్స్ సిస్టమ్ అంతా.
అంటే మీ ఎమ్మెల్యే ఎలా అనడం ఎలా అర్థం చేసుకోవాలి? ఏపీ ప్రజలు
ఇవన్నీ ప్రాంతీయ భేదాలు, ప్రాంతీయ విభేదాలు తప్పించి ఇవాళ ప్రత్యేక హోదా కన్నా అత్యద్భుతమైన సహకారం ఇవాళ అందుతూ ఉంది.
బీజేపీ ఇప్పుడిప్పుడే ఏపీలో బలపడుతుంది సార్. ఇట్లాంటి కామెంట్స్ చేయడం వల్ల ఏపీలో ఇంకా పరిస్థితి ఎలా ఉంది?
అవి ఆయన వ్యక్తిగతమైన కామెంట్స్.
అసెంబ్లీలో చేసిన వ్యక్తిగత
దానికి వ్యక్తిగతమే, ఆయన వ్యక్తిగతంగా మాట్లాడారు.
బయట ప్రెస్ మీట్లో అంటే అనుకోవచ్చు.
ఇవాళ పార్టీ ఇవాళ 50,000 కోట్ల రూపాయలు ఇవాళ కేంద్ర ప్రభుత్వం నుంచి ఆంధ్రప్రదేశ్కి ఇచ్చిందంటే బహుశా ప్రత్యేక హోదా వచ్చినా కూడా ఒక్కసారి.